జగన్ కుట్రను భగ్నం చేసిన రాజస్థాన్ పోలీసులు. జగన్ వైసీపీ నాయకులు కుళ్ళుతో ఏడుస్తూ పవన్ కళ్యాణ్ గారు చాలా కీలక పాత్ర పోషించి కూటమి ప్రభుత్వం గెలవడానికి కారకులయ్యారు. మాకు పదకొండు సీట్లు రావడానికి కారకుడు పవన్ కళ్యాణ్. కనుక పవన్ కళ్యాణ్ని తగ్గించాలి, ప్రజల మనసుల్లో నుంచి పవన్ కళ్యాణ్ని పక్కన పడేయాలి, ప్రజలని నుంచి పవన్ కళ్యాణ్ని జనసేన పార్టీని దూరం చేయాలని పగటికళ్ళు కంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకని మొదట కిట్టిగాడు రాశాడు, ఆమె శెట్టి వాసు అని, తర్వాత వంశీకృష్ణ యాదవ్, ఇట్లా చాలామంది జనసేన నాయకులు, అంటే జనసేన పార్టీ నాయకులకు చాలా కష్టపడి సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి పార్టీ కోసం కష్టపడి ఏం ఆశించుకుని పనిచేస్తూ పవన్ కళ్యాణ్ గారికి వెన్నుదన్నుగా ఉంటున్న మంచి నాయకుల్ని పవన్ కళ్యాణ్ పక్కన లేకుండా చేసేయాలని వాళ్ళ కుట్ర. ఎందుకంటే జనసేన పార్టీ బలపడకూడదు, జనసేన పార్టీ బలపడకూడదు, జనసేన పార్టీ ఒంటరిగా వెళ్ళకూ వెళ్ళడం వెళ్ళకుండా ఎంతసేపు పొత్తులో వెళ్ళాలి. అటు జగన్మోహన్ రెడ్డి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో పాతి సీట్లు ఇస్తే వెంటపడ్డాడు కదా పవన్ కళ్యాణ్ కథల, అది కాదని ఎంతవరకు చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి. వెంటపడింది జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో నానా విధాలు తన తంటాలు పడ్డాడు పవన్ కళ్యాణ్తో పొత్తులు వెళ్ళాలి, ఎందుకంటే నమ్మకం లేదు అతనికి రెండు వేల పంతొమ్మిది గెలుస్తాడని. కానీ పొత్తులో కావాలి కనుక పొత్తు కోసం ఆరాటపడ్డాడు మనిషి. కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి పార్టీ నుంచి అంటే జన ప్రజల నుంచి పార్టీని పవన్ కళ్యాణ్ పక్కన తప్పించాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అటు రాధా కిట్టుగాడు అయితే చాలా రాస్తూ రాస్తున్నామని రాశాడు. ఇప్పుడు కొత్తగా ఈ జగన్మోహన్ రెడ్డి కూడా తన యొక్క సాక్షి మీడియాలో, సాక్షి పేపర్లో కొంత కుంపలు కుంపలు కొంతలు కొంతలు కథనాలు రాస్తున్నాడు. అందులో ఈ మధ్యన ఒక కిలాడి లక్ష్మిని తీసుకొచ్చి కిరణ్ రాయల్ మీద ఒక ప్రయోగం చేసి భంగపడ్డారు. ఆవిడ అసలు కిలాడి లక్ష్మి, ఆవిడ ఆల్మోస్ట్ ఇండియాలో అన్ని దేశ రాష్ట్రాల్లో ఆవిడ మీద కేసులు ఉన్నాయి. అటువంటి నీచ నికృష్ట మనిషి తీసుకొచ్చి రాయల మీద పాపం కేసు పెట్టి దానివల్ల ఏమైంది, పాపం లక్ష్మి ఎన్ని సంవత్సరాల నుంచి తప్పించి తిరుగుతుంది కాస్త. ఎప్పుడైతే కిరణ్ రాయల్ మీద ఆరోపణ చేసిందో, ఎవరు కిరణ్ రాయల్ అంటే ఎవరండి? జనసేన పార్టీ కార్యకర్త. జనసేన పార్టీ కార్యకర్త మీద ఆరోపణ చేయగానే ఏమైంది? బూమ్రాంగ్ అయిపోయింది. ఎందుకైంది? జనసేన పార్టీ అంటే భారతదేశంలో ఉన్న ప్రజల్లో ఒక ఒక గొప్ప ఆకర్షణ పవన్ కళ్యాణ్ గారు. దాంతో ఏమైంది, ప్రతి ఒక్కరు చూశారు. చూసేసరికి ఏమైంది, భారతదేశ ప్రజలందరికీ తెలిసిపోయింది ఈ కిలాడి లక్ష్మి, కిలాడి లక్ష్మి, కిలాడి లక్ష్మి అని తెలిసిపోయి కిరణ్ రాయల్ అనే జనసేన కార్యకర్త ఇలా ఆరోపణ చేసిందని అనేసరికి ఎక్కడో రాజస్థాన్లో ఉన్న డాక్టర్ గారికి చూసి పోలీసులకు, అమ్మ మీరు తిరుగుతున్నారు, నాలుగు సంవత్సరాల పైన తిరుగుతున్నారు ఆ కే కిలాడి లక్ష్మి కోసం, అటు తిరుపతిలో ఉందని చెప్పి చెప్తే అతను వాళ్ళు తిరుపతి రాజస్థాన్ జైపూర్ నుంచి చెన్నై, చెన్నై నుంచి తిరుపతి వచ్చి వాళ్ళు ఉదయం అరెస్ట్ చేశారు. ఎందుకు చెప్తున్నా అంటే హాయిగా ఉండకుండా ఒక పాతిక లక్షలు కక్కుర్తిపడి వైసీపీ నాయకులకి వాళ్ళు చెప్పిన గ్యాంబ్లింగ్లో పడి అమ్మాయి జైలు పాలయ్యింది. ఇంక ఇప్పుడప్పుడే బయటికి రాదు, ఎందుకంటే చాలా కేసులు ఉన్నాయి. ఆ కేసులన్నీ ఎప్పటికో తేలుతాయి. అది పరిస్థితి. ఎందుకంటే అదే అంటారు, ఎవరు తీసిన గోతిలో వారు పడక తప్పదన్నా అని పెద్దలు ఉట్టిని చెప్పలా. కనుక వైసీపీ వాళ్ళు చెంపలేసుకోవాలి. ఎందుకంటే కిలాడి లక్ష్మితో కలిసి కిరణ్ రాయల్ మీద చేసిన కుట్ర చేయబోయి చేతులు కాల్చుకొని చిల్లర కాల్చుకొని చిల్లర వెదలమని వైసీపీ నేతలు ఇంకొకసారి రుజువు చేసుకున్నారు. ఇది మాత్రం వాస్తవం. కనుక జన సైనికులారా అప్రమత్తంగా ఉండండి. మన పవన్ కళ్యాణ్ గారి మీద కుట్రలు చాలా జరుగుతున్నాయి. అటు తెలుగుదేశం మీడియా కావచ్చు, Telugu Desam media in the sense booth కిట్టిగాడు కావచ్చు, ఇంకొక సో కొన్ని సోషల్ మీడియాలు కావచ్చు. ఈ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆయన యొక్క బ్లూ మీడియా, సాక్షి పేపరు చాలా ఉన్నాయి. ఇటు ఆయన ఎన్నో సోషల్ మీడియాలు ఉన్నాయి. కనుక మనం అప్రమత్తంగా ఉండాలి. మన నాయకుని మనం కాపాడుకోవాలి, మన పార్టీని మనం కాపాడుకోవాలి. మన పవన్ కళ్యాణ్ గారి మాటకి శిరసావహించి ఆయన ఏం చెప్తే చేయాలని మీకు అందరికీ తెలియజేస్తూ విరమిస్తున్నాను. ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ జోలికి కానీ, జనసేన కార్యకర్తల జోలికి కానీ, జనసేన నాయకుల జోలికి కానీ వస్తే భగవంతుడు క్షమించడని ఈరోజు కిలాడి లక్ష్మిది విషయం ద్వారా తెలుసుకోవాలని హెచ్చరిస్తూ విరమిస్తున్నాను. జై జనసేన, జై హింద్.